బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ కి శర్మ గోల్డ్ కంపెనీ ఈ రోజు తిరుపతిలో మా స్వామి వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిసిన పుణ్యక్షేత్రం మా తిరుమల ప్రతిరోజు నిత్యం లక్ష మంది భక్తులు వచ్చి స్వామివారి దర్శనం వెళ్తారు స్వామి వారికి అతి ఇష్టమైన ప్రసాదం లడ్డూ ప్రసాదం చరిత్ర చెప్తోంది మా స్వామికి అత్యంత ఇష్టమైన ప్రసాదం లడ్డూ ప్రసాదం అటువంటి స్వామి రోజు పూజించే లడ్డూలోనే ఇంత జంతుకవ్వు జంతువు సంబంధించింది పెట్టారంటే వీళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ వైవి సుబ్బారెడ్డి ఈ ధర్మారెడ్డి కరుణాకర్ రెడ్డి చెవిరెడ్డి రెడ్లు వీళ్ళందరూ కలుసుకొని ఇంత అన్యాయం చేయాలంటే మా హిందూ మనోభావాలు దెబ్బ కొట్టారు మేము ఎట్టి పరిస్థితిలో ఊరుకోము టోటల్ తిరుపతి హిందువులందరూ ఈ రోజు తలదించుకునే పరిస్థితి హిందువులరా తిరుపతిలో ఉండే మీ అందరికీ మేము నిజంగా నమస్కారం చేసి మా క్షమాపులు చెప్పుకుంటాం మా చదగా వల్ల మా వల్ల నిజంగా పొరపాటు జరిగింది అన్ని అన్ని ఉదాహరణని బోర్డు బోర్డులో పెట్టి ఈ రోజు వీళ్ళు చేసిన దారుణాలు చాలా దారుణం ఈరోజు స్వామీజీలు మన హిందువులు ఎంతమంది మన దేహాన్ని దేవాలయంగా పాటించి కలుషితమైన ఫుడ్ కూడా తినకుండా ఎంత నిష్టగా దేవుడు పూజ చేస్తారో మనకు తెలుసు అటువంటి మన హిందువులు మొత్తం ఈ రోజు కలుషితమైపోయారు వాళ్ళు తిన్న లడ్డూ ప్రసాదంలో ఈ జంతువుకు వెళ్ళి స్వామి నిజంగా భారతదేశం మొత్తం కలుషితం అయిపోయింది నిజంగా భారత భారతదేశం మొత్తము శుద్ధి చేసుకోవాలా మనల్ని మనం శుద్ధి చేసుకోవాలా ఈ పరికమాల దళితుల వల్ల శుద్ధి చేసుకోవాలి అందుకే ఈ రోజు వాళ్ళ దాహన కార్యక్రమం చేసి వాళ్ళ దహన కార్యక్రమం చేసి తలస్నానం చేసి నేరుగా తిరుమలకి పోయి ఆ స్వామివారిని వేడుకుంటాను స్వామి ఇక్కడితో మా పాపాలు క్షమించి ఇక్కడైనా మా భక్తులకి మంచి బృహదేవం కోరుకుంటాను ఓం నమో వెంకటేశాయ ప్రపంచం మొత్తం ఈరోజు తిరుపతి తిరుపతి వైపు చూస్తోంది ప్రపంచంలో మతాలకు అతీతంగా తినే ప్రసాదం ఏదన్నా ఉందంటే అది మా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదం ఆ కలి ఉదయం ప్రసాదం అలాంటి ప్రసాదాన్ని జంతువులైతో తయారు చేశారని చెప్పడం సాక్షాత్తు సీఎం గారు బయట పెట్టడం దాని ప్రూఫ్లు బయట పెట్టడం ఇది చాలా బాధాకరమైన విషయం దీనికన్నా మా హిందువుల తలలు నరికేసిందే మేము ఫీల్ అయ్యే వాళ్ళం కాదు అంతటికన్నా ఇంకా ఘోరంగా ఇది అవమానకరమైనటువంటి రోజు దయచేసి వీటి మీద సీఎం గారు అలాగే ప్రధానమంత్రి మోడీ గారు మీకు శిరస్వంచి పాదపత్రం చేసి వేడుకుంటున్నా ఈ ఆకృత్యానికి ఎవడైతే కారణం ఒక్కర్ని ఒక్కరిని కూడా వదలకుండా బహిరంగంగా చేయాలని మేము వేడుకుంటున్నాం దయచేసి ఇంకొకసారి హిందువుల మనోభావాలతో ఎవడని ఆడుకోవాలని చూస్తే వెన్నెలో ఒడుకు పుట్టాలి ఆ విధంగా మీరు చర్యలు తీసుకోవాలని నేను కరో స్వామి సాక్షిగా మిమ్మల్ని ప్రాధాయపడుతున్నా ఓం నమా వెంకటేశాయ